పటాన్ చెరువు మైత్రి గ్రౌండ్ లో నిర్వహించిన కైట్ అండ్ లాంటరిన్లో ఎండిఆర్ ఫౌండేషన్ పృథ్వీ ముదిరాజ్, పటాన్ చెరువు కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్, రాష్ట్ర నాయకుడు గూడెం మధుసూదన్ రెడ్డి విచ్చేసి పతంగులను ఎగురవేశారు. వారు మాట్లాడుతూ ఎండిఆర్ ఫౌండేషన్ చైర్మన్ పృథ్వీ చిన్న వయసులో చాలా కార్యక్రమాలు చేస్తున్నారని, సేవా కార్యక్రమాలు మరియు సుమారు నాలుగు వందల అనాథ శవాలకు సొంత నిధులతో అంత్యక్రియలు చేశారని తెలిపారు. పతంగుల పోటీలో గెలిచిన వ్యక్తులకు బహుమానాలు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఆర్ ఫౌండేషన్ సభ్యులు మధు, ప్రణీత్ చారి, రమేష్ సింగ్, సాయి, రాము ముదిరాజ్, వినయ్ గౌడ్, విక్రమ్, ప్రవీణ్, చోటు తదితరులు పాల్గొన్నారు.
సమేతంగా వచ్చాను. నా భార్య, నా నా మా అబ్బాయిని తీసుకుని వచ్చాను. ఆ, మధ్యాహ్నం నుంచి ఇక్కడే ఉన్నాము. కైట్లు ఎగరేసాము. చాలా సంబరంగా ఉంది. ఆ, ఆకాశ దీపాలు ఎగరేశారు. కల్చరల్ ఫెస్టివల్స్ జరుగుతున్నాయి. చాలా ఉత్సాహంగా ఉంది. మేమైతే చాలా ఎంజాయ్ చేసాము. ఇక్కడ అన్ని సదుపాయాలు బాగున్నాయి. ఆ, మంచినీళ్ళ సౌకర్యం ఉంది. కైట్స్ ఇస్తున్నారు. ఆ, భద్రతా ఏర్పాట్లన్నీ చక్కగా ఉన్నాయి. సో ఇది ఏర్పాటు చేసిన ఎండిఆర్ వారికి నా కృతజ్ఞతలు తెలుపు తెలియజేస్తున్నాను.
ఫౌండేషన్ ఆధ్వర్యంలో M D R fifth day and night kite and lantern festival జరుపుకోవడం జరిగింది. ప్రోగ్రామ్ స్టార్ట్ అవబోతున్నది కాబట్టి మీరందరూ వేచి ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. Thank you.
చింతల చెరువు జెడ్పిహెచ్ఎస్లో ఫిజికల్ డైరెక్టర్గా వర్క్ చేస్తున్నాను. మా పాప అందరూ కైట్ ఫెస్టివల్ అనగానే వాళ్ళు వాట్సాప్లో చూసి మేము కంపల్సరీ వెళ్ళాలి మమ్మీ, బాగుంటుంది అని చెప్పారు. ఎవ్రీ ఇయర్ జరుగుతుంది కాబట్టి ఫైవ్ ఇయర్స్ నుంచి కంపల్సరీగా రావాలి అంటే వచ్చాము. చాలా ఆనందంగా ఉంది. మేము ఊరు వెళ్ళలేదు అనేసి ఆ విషయాన్ని మర్చిపోయామన్నమాట. ఎందుకు వెళ్ళలేదు అనేది కూడా ఇక్కడ ఆ ఆనందాన్ని ఇక్కడ వ్యక్తపరుస్తున్నాము. ఎండిఆర్ ఫౌండేషన్ ద్వారా ఫిఫ్త్ ఇయర్ సెలబ్రేషన్స్ చాలా గ్రాండ్గా జరుగుతున్నాయి. ఆ చిన్న వయసులోనే అబ్బాయి చాలా భుజస్కంధాల మీద వేసుకొని అందరినీ ఆహ్లా ఆహ్లాదపరచడానికి చాలా కృషి చేస్తున్నాడు. తనకి ఏ ఎల్లవేళ ఏ ఆయుర ఆరోగ్యాల ఐశ్వర్యాలతో ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను. అందరూ చాలా హ్యాపీగా ఎంజాయ్గా.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.